హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. థంబ్నెయిల్ అయితే ఆల్రెడీ చూశారు కదా, పేపర్తో గోరింటాకు. అసలు పేపర్ చేసే అద్భుతం అంతా ఇంత కాదండి, గిన్నె అస్సలు మాడిపోకుండా చాలా బాగా పండుతుందండి ఈ గోరింటాకు అనేది. ఇక నెక్స్ట్ డేకి అయితే చాలా డార్క్ కలర్లోకి వస్తుంది. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలానే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక పేపర్తో గోరింటాకు అనేది ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చండి. ఆకు లేకపోయినా మనకు ఆకుతో పెట్టుకున్నట్టే ఎంత ఎర్రగా పండుతుందో అలానే పండుతుంది. ఇక దానికన్నా రెడ్గానే పండుతుందండి. సరే, ఇక లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేయండి. ఇక్కడ నేను ముందుగా రెండు పేపర్స్ని అయితే తీసుకున్నానండి. సేమ్ ఇవే పేపర్స్ యూజ్ చేయాలా అని అయితే కాదండి. ఇక్కడ న్యూస్ పేపర్స్ అయినా లేదా మన పిల్లల బుక్స్లో పాత బుక్స్లో పేపర్స్ అయినా పర్వాలేదన్నమాట. ఇక ఇలా తీసుకొని ఇప్పుడు ఇలా ఒక గిన్నెలోకి ఆయిల్ని అయితే తీసుకోండి. ఇక్కడ నేను వంట చేయటానికి ఏ ఆయిల్ని అయితే వాడతానో అదే ఆయిల్ని తీసుకోండి, శనగ నూనె అయినా పర్వాలేదు. ఇక ఈ టూ పేపర్స్కి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ పేపర్స్కి అప్లై చేసుకోండి. మనం ఈ పేపర్స్ని ఇక్కడ ఎందుకు వాడుతున్నాము అనేది వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. ఇక ఇలా ఈ పేపర్స్కి రెండు వైపులా ఇలా ఆయిల్ని అప్లై చేసుకోండి. మనం గోరింటాకు ఏ గిన్నెలో అయితే తయారు చేస్తామో ఆ గిన్నెనైతే తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా రెండు వైపులా ఈ పేపర్స్కి ఈ ఆయిల్ని అయితే అప్లై చేసుకోండి. కొద్దిగా లైట్గా తీసుకొని మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవటమేనండి, ఎక్కువ ఆయిల్ కూడా ఏమీ పట్టదనమాట. ఇలాగైతే అప్లై చేసుకోండి. ఇక ఒక గిన్నెనైతే తీసుకున్నానండి. మీరు ఎక్కువగా నా వీడియోలు చూస్తున్నట్లయితే నేను గోరింటాకుని ఇదే గిన్నెలో చేస్తూ ఉంటాను. ఇన్స్టెంట్గా mehndi ని ఎలా తయారు చేయాలి అనేది ఎక్కువగా నేను ఇదే గిన్నెలో అయితే చేస్తుంటానండి. మీరు తయారు చేయాలి అనుకున్నప్పుడు ఏవైనా ఒక పాత గిన్నెలు అయితే ఇలా ఉంటే తీసుకోండి, లేదా రేకు డబ్బాలైనా తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా గిన్నెని తీసుకున్నాను. ఇక మనం ఇలా ఆయిల్ని అయితే అప్లై చేసుకున్నాము కదా, ఆ పేపర్స్ని ఈ గిన్నె మీద ఇలా పెట్టేసుకొని ఇలా సిజర్తో రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోవాలన్నమాట.
ఇక ఇలా కట్ చేసుకున్న ఈ పేపర్స్ని ఇక ఈ గిన్నెలోకి నీట్గా ఇలాగ మనం సర్దుకోవాలండి. ఈ పేపర్స్ని ఇలాగా ఈ గిన్నెలోకి ఈ పేపర్స్ని అయితే ఇలా పెట్టేసుకున్నాము కదా. ఇక మిగిలిన పేపర్స్ని కూడా కట్ చేసుకొని ఇందులోనే వేసుకోండి, ఇంకా వేస్ట్ చేయకుండా. ఇలా నీట్గా సర్దుకొని పెట్టుకున్నాం కదా ఈ పేపర్స్ని. ఇప్పుడు ఒక చిన్న గిన్నెనైతే పెట్టుకోవాలండి లోపలికి. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి ఏం ఇంగ్రీడియంట్స్ వేయాలి అనేది చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఆల్రెడీ ఒక బౌల్లోకి జీలకర్ర, పంచదార, టీ పొడిని అయితే తీసుకున్నానండి. టూ స్పూన్స్ పంచదార, టూ స్పూన్స్ టీ పొడి, టూ స్పూన్స్ జీలకర్ర, ఇలా ఈ మూడింటిని తీసుకోండి. ఇక మిక్స్ చేసుకుంది బాగా. ఈ మూడింటిని ఇలా మిక్స్ చేసుకున్న పంచదార, టీ పొడి, జీలకర్ర. ఇక ఇందాక మనం ఒక గిన్నెనైతే రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అందులోకి వేసుకోండి. ఇక ఈ రెడీ చేసుకున్న ఈ మిక్స్ చేసుకున్న పంచదార, జీలకర్ర, టీ పొడిని ఇలా రౌండ్గా ఆ గిన్నె చుట్టూరా ఇలా వేసుకోండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇక తర్వాత నెక్స్ట్ వచ్చేసి పైనుంచి ఒక ఖాళీ గిన్నెనైతే పెట్టుకోండి. ఇలాగా చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టు ఇలా నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేవి. ఇక పైనుంచి ఒక ఖాళీ చిన్న గిన్నెనైతే పెట్టుకుందాం. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు వాటర్ని మరొక బౌల్లోకి తీసుకోవాలండి. వాటర్ ఉన్న గిన్నెనైతే తీసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక బౌల్లోకి వాటర్ని అయితే ఇలా తీసుకొని ఇక ఇక ఆ గిన్నె పైన అయితే పెట్టేయండి. ఇక స్టవ్ మీద పెట్టండి. సిమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పెట్టండి. అప్పుడే మనకు ఇలా లిక్విడ్ లాగైతే తయారవుతుందండి. చూస్తున్నారు కదా, అసలు లిక్విడ్ అనేది ఎలా తయారవుతుంది అంటే మనం పైన వాటర్లో గిన్నెనైతే పెట్టాము కదా, లోపల మనకి ఆవిరి అనేది వస్తుంది కదా, అలా ఆ ఆవిరి అనేది మనకి బయటికి ఎటు పోకుండా ఇలా లిక్విడ్ లాగా మనకి ఆ గిన్నెలోకి పడుతుందన్నమాట. ఇలా గోరింటాకు లిక్విడ్ అనేది మనకి తయారవుతుంది అండి. చూస్తున్నారు కదా, లిక్విడ్ అనేది వచ్చేసింది. ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారా, మనకి గిన్నె అనేది అస్సలు ఎక్కడా కూడా మాడలేదు కదా. ఇలా పేపర్తో ఈ గోరింటాకు తయారు చేశారంటే గిన్నె అనేది అస్సలు మాడదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో మనకి ఎంచక్క నీట్గా పేపర్తో సహా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరిగిపోయి ఎంచక్క లిక్విడ్ లాగా తయారైంది. మనకి ఇంగ్రీడియంట్స్ అనేవి మనకి గిన్నెకి అస్సలు ఎక్కడా కూడా అంటలేదండి, ఆ పేపర్కి అంటినవి.
మనం ఈజీగా గిన్నెనైతే ఎంచక్కా వాష్ చేసుకోవచ్చండి. ఇక ఆ చిన్న గిన్నె ఎలా వస్తుందనేగా మీకు డౌటు. అది ఎండిపోయిన తర్వాత ఈజీగా వచ్చేస్తుందండి, లేదా వాటర్లో వేసినా కానీ ఈజీగా వచ్చేస్తుందన్నమాట. ఇక ఇలా తయారైన లిక్విడ్ ఉంది కదా, ఇంకొక బౌల్లోకి ఇలా తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి నేను ఎప్పుడు ఎక్కువగా యూజ్ చేసేది గోపురం కుంకుమనే అండి. ఎందుకంటే చాలా రెడ్ కలర్లో పండుతుందండి గోపురం కుంకుమ అనేది. ఇక ఇలా వేసుకోండి కొద్ది కొద్దిగా చూసుకుంటూ. ఇక క్వాంటిటీ అనేది మనం చూసుకుంటూ కలుపుకోవాలండి. మరీ ఎక్కువ కుంకుమ వేసేస్తే గట్టిగా అయిపోతుంది కదా, మళ్ళీ మనకి లిక్విడ్ అనేది ఉండదు కదా, అందుకని చూసుకుంటూ కలుపుకోండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ. ఇక్కడ నేను పెద్దగా ఏమీ డిజైన్ అయితే పెట్టుకోవడం లేదనమాట. ఇలా ఈజీగా చందమామ చుక్కలైతే పెట్టుకుంటున్నానండి. మీకు వచ్చిన నచ్చిన డిజైన్ని పెట్టుకోండి. ఇలా పెన్తో మీ చేతిపైన మంచి డిజైన్స్ అయితే పెట్టుకొని ఈ గోరింటాకుని ఫిల్ చేసుకోండి. మంచిగా ఎర్రగా అయితే పండుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ ఎందుకు, ఒక కోన్ తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది కదా, ఇదంతా ఎందుకు అని కొంతమంది అయితే అనిపిస్తుంది కదా అండి. కానీ కోన్తో పెట్టుకునేటప్పుడు ఎక్కువసేపు అయితే ఉంచుకోవాలి కదా, అలా కాకుండా ఇలా ఇన్స్టెంట్గా గోరింటాకు తయారు చేసుకోండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనం వాష్ చేసుకోవచ్చండి. చాలా ఎర్రగా పండుతుంది. అంతేకాకుండా ఈ గోరింటాకు లిక్విడ్ అనేది మనం ఎక్కువగా తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు ఉంటుందండి, అస్సలు పాడవకుండా ఉంటుందండి. ఇక ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ లిక్విడ్ని తీసుకొని అందులోకి ఈ కుంకుమని వేసుకొని ఇలా మన రెండు చేతులకి పెట్టుకోవచ్చండి ఎంచక్క. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను హ్యాండ్ వాష్ చేసుకొని చూపిస్తున్నాను ఎంత ఎర్రగా పండిందో. ఇక మన పిల్లలకి గోరింటాకు పెట్టుకోవాలి అన్నా లేదా కోన్స్తో mehndi పెట్టుకోవాలి అన్నప్పుడు వాళ్ళు ఎక్కువసేపు అయితే ఉంచుకోరు కదా అండి. ఇలా ఇన్స్టెంట్గా మన చేతులతో మనం ఇంట్లోనే ఇలా గోరింటాకుని తయారు చేసుకొని మన పిల్లలకి పెట్టుకోవచ్చండి. ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching.